Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో అనేది వేరే వాళ్ళు కూడా చూసే అవకాశం ఉంటుంది, అందరికీ కూడా రీచ్ అవుతుంది. అలాగే హైప్ చేయడం మర్చిపోకండి, తప్పకుండా హైప్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోవడం వల్ల నేను ఎప్పుడు వీడియో అనేది అప్లోడ్ చేసినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా ఏ టైంలో చూసినా కూడా ఈ రీడింగ్ అనేది మీకు వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు అనేది మనం ఈరోజు తెలుసుకోవచ్చు. అసలు తను మీ గురించి ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, అసలు మీ రిలేషన్ గురించి తన ఆలోచన ఏంటి, తన ఉద్దేశం ఏంటి, యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారా లేదా, మీ విషయంలో ఈ వ్యక్తి గిల్టీగా ఫీల్ అవుతున్నారా లేదా, ఇక్కడ సపరేషన్లో ఉన్న వాళ్ళకైనా అలాగే ఇక్కడ రిలేషన్లో ఉన్న వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మీరు ఎవరినైతే మనసులో తలుచుకుని ఈ వీడియో అనేది చూస్తున్నారో ఆ వ్యక్తిని మీ మనసులో తలుచుకోండి. ఆ వ్యక్తి నేమ్ని 3 టైమ్స్ తలుచుకోండి. The world energy starting the sun, Two of Swords, Four of Swords, Ten of Wands, Two of Wands, Two of Cups, King of Wands, Five of Cups, Queen of Pentacles, Wheel of Fortune, Eight of Wands, the Tower energy. Bottom of the deck మనకి ఎంపరర్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది అనమాట.
ఇక్కడ మనకి స్టార్టింగ్ వ్యాన్స్ ఎనర్జీ వచ్చింది. మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అలాగే ఇక్కడ కప్స్ ఎనర్జీ కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు. అలాగే ఇక్కడ క్వీన్ ఆఫ్ పెంటికల్స్ వృషభం, కన్యం, మకరం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు అనమాట. అలాగే సోర్స్ ఎనర్జీ మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అన్ని రాశుల వారికి కూడా ఈ పూర్తి రీడింగ్ అనేది వర్తిస్తుందనమాట. ఇక్కడ ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి మనకి ఇక్కడ మీ పర్సన్ మీ విషయంలో అంటే మీరు ప్రజెంట్ చాలా ఎంపరర్ అంటే చాలా స్ట్రాంగ్గా ఉన్నారు, చాలా సీరియస్గా ఉన్నారు మీ పర్సన్ విషయంలో. మీ పర్సన్ని మీరు పట్టించుకోవట్లేదు, మీ గురించి మాత్రమే మీరు పట్టించుకుంటున్నారు, మీకు మాత్రమే మీరు ఇంపార్టెన్స్ ఇచ్చుకుంటున్నారు. అంటే ఇక్కడ పాస్ట్లో ఈ వ్యక్తి మీ విషయంలో ఎలాంటి బిహేవియర్ చేశారు, ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్. ప్రజెంట్ ఇప్పుడు మీరు మీ పర్సన్ విషయంలో అలానే ఉన్నారు, చాలా స్ట్రాంగ్గా ఉన్నారనమాట. ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు, మీకు సంబంధించిన విషయాల్ని తలుచుకుంటున్నారు. అలాగే ఇక్కడ రిలేషన్ పరంగా యాక్షన్ తీసుకోవాలి అని ఈ వ్యక్తి వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. ఇక్కడ టూ ఆఫ్ వ్యాండ్స్ అంటే మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు, కానీ మీరు ఈ వ్యక్తి గురించి ఆలోచించట్లేదు అనే విధంగా ఇప్పుడు ఈ వ్యక్తి అనుకుంటున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ కింగ్ ఆఫ్ సోర్స్ అంటే ఇప్పుడు మీరు ఎలా ఉన్నారంటే మీరు ప్రతి విషయం కూడా చాలా తెలివిగా ఆలోచిస్తున్నారు. ఇక్కడ ఎమోషనల్గా ఆలోచించట్లేదు, మీరు ప్రాక్టికల్గా ఉన్నారు ఇక్కడ. అంటే ఏదైనా కూడా రియల్గా రియాలిటీతో మీరు ఆలోచిస్తున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ పాస్ట్లో మీరు ఎమోషనల్గా మీరు ఉండి ఎక్కువగా ఈ వ్యక్తి గురించి పూర్తి ఎఫర్ట్స్ అనేవి పెడుతూ ఉండేవారు. అంటే ఎమోషనల్గా బెండ్ అయిపోయి ఉండేవారు మీరు. క్వీన్ ఆఫ్ పెంటికల్స్ చూస్తున్నారు కదా, అంటే ఇక్కడ ఈ వ్యక్తి విషయంలో మీరు మీ కెరియర్ని మీరు పక్కన పెట్టారు, మీకు సంబంధించిన మీ పర్సనల్ లైఫ్ని కూడా మీరు పక్కన పెట్టారు. కానీ ఈ వ్యక్తి విషయంలో మీరు ఎమోషనల్ అవుతూనే ఉన్నారు. అంటే మీ లైఫ్ని మీరు వదులుకున్నారు. ఇక్కడ ప్రజెంట్కి వచ్చేసరికి మీరు ఎలా ఉన్నారంటే చాలా తెలివిగా ఆలోచిస్తున్నారు. ఎవరి వల్ల కూడా మీ లైఫ్ అనేది బ్రేక్ అవ్వకూడదు అనే విధంగా మీ ఆలోచనలు ఉన్నాయి. అది కూడా చాలా స్ట్రాంగ్గా. ఎందుకంటే ఇక్కడ పాస్ట్లో ఈ వ్యక్తి మీతో చాలా వరకు ఆర్గ్యుమెంట్స్ అనేవి చేశారు. ఫైవ్ ఆఫ్ హ్యాండ్స్ అంటే ఇక్కడ మీకు మీ పర్సన్కి మధ్యలో చాలా గొడవలు అనేవి జరిగాయి. అంటే ప్రతి చిన్ని విషయానికి కూడా ఇక్కడ థర్డ్ పర్సన్స్ గురించి మీ ఇద్దరికి గొడవలు జరగడం కానీ ఎక్కువగా మనకి ఇక్కడ థర్డ్ పర్సన్స్ ఇన్వాల్వ్మెంట్ అనేది కనిపిస్తుంది.
వాళ్ళ వల్ల మీ మధ్య గొడవలు జరగడం కానీ, ఇక్కడ ఎమోషనల్గా మిమ్మల్ని మీరు బ్యాలెన్స్ చేసుకోలేకపోవడం అనేది మనకి ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ప్రజెంట్ రిలేషన్లో ఉన్న వాళ్ళకైనా కూడా మీకు మీ పర్సన్కి వేరే అదర్ పర్సన్ విషయంలో గొడవలు జరుగుతున్నాయి అనేది మనకి కనిపిస్తుంది ఇక్కడ. కానీ మీరు ఏంటంటే ఇప్పుడు స్ట్రాంగ్ అయిపోయారు. ఈ వ్యక్తి విషయంలో మీరు ఈ వ్యక్తిని అడగడం కానీ, అంటే ఈ వ్యక్తిని నిలదీసిన ప్రతిసారి కూడా ఈ వ్యక్తి మీతో గొడవలు పడడం కానీ, ఇలా ఎప్పుడైతే చేశారో ఇక్కడ మీరు చాలా వరకు సఫర్ అయ్యారు, చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశారు ఈ వ్యక్తి రిలేషన్ వల్ల. అంటే మీరు హ్యాపీగా ఈ వ్యక్తితో స్పెండ్ చేసే టైం కన్నా ఈ వ్యక్తితో గొడవలు అనేవి ఎక్కువగా కనిపిస్తున్నాయి అంటే మీ రిలేషన్లో. దానివల్ల ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి మీరు ఈ వ్యక్తితో గొడవలు పడడం తగ్గించారు. అంటే ఆర్గ్యుమెంట్ అనేది మీరు చేయడం మానేశారు. తన పర్సనల్ లైఫ్ గురించి మీరు అడగడం వదిలిపెట్టారు. మీ లైఫ్ గురించి మీరు ఆలోచించడం మొదలుపెట్టారు. అంటే మీకు మీరే ప్రయారిటీ ఇచ్చుకున్నారు. అంటే ఈ వ్యక్తికి ఎంత చెప్పినా తనలో చేంజెస్ అనేవి రాకపోవడంతో, అంటే ఇక్కడ మీ విషయంలో కూడా ఈ వ్యక్తి చాలా వరకు మాటలు మారుస్తూ మిమ్మల్ని మీకు తెలియకుండా మోసం చేస్తూ ఏదైతే గడుపుతున్నారో అవన్నీ కూడా మీరు తెలుసుకుని ఈ వ్యక్తితో రిలేషన్ అనేది కష్టం అనే విధంగా మీరు కూడా డిసైడ్ అయిపోయారు. అలాగే ఇక్కడ ఈ వ్యక్తి మీకు సంబంధించిన విషయాల్ని ఎప్పుడైతే పక్కన పెట్టారో, అంటే ఇక్కడ మీతో కమ్యూనికేషన్ అనేది కూడా చేయకుండా ఆన్ ఆఫ్ సిచ్యువేషన్స్ చేయడం కానీ, లేదంటే ఇక్కడ మీ నంబర్ని బ్లాక్ చేయడం కానీ, లేదంటే ఇక్కడ వేరే అదర్ పర్సన్కి సంబంధించి మీ రిలేషన్ని బ్రేక్ చేయడం కానీ ఏదైతే చేశారో మీరు ఈ వ్యక్తి విషయంలో ఇంకా ఎటువంటి ఎఫర్ట్స్ అనేవి పెట్టడం మాని మీ గురించి ఆలోచించడం మొదలుపెట్టారు. అది కూడా చాలా స్ట్రాంగ్ అయిపోయారనమాట ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో. ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ వైపు చూస్తున్నారు, యాక్షన్ తీసుకోవడానికి వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. అంటే ఇక్కడ మీరు ఛాన్స్ ఇస్తే మీతో కమ్యూనికేషన్ చేయాలి, లేదంటే ఇక్కడ మీరు ఛాన్స్ ఇస్తే మీ రిలేషన్ అనేది మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలి అనే విధంగా. కానీ మీరు ప్రజెంట్ చాలా సీరియస్గా ఉన్నారు. అంటే ఈ వ్యక్తి మీ దగ్గరికి రావడానికి కూడా భయపడే విధంగా మీరు మారిపోయారు. మేబీ ఇక్కడ ఈ వ్యక్తి మీ దగ్గరికి వస్తే కనుక మీరు చాలా వరకు ఆర్గ్యుమెంట్స్ అనేవి చేస్తారు. ఇక్కడ చూస్తున్నారు కదా, టూ ఆఫ్ సోర్స్. అంటే ఈ వ్యక్తి మీ దగ్గరికి రాగానే మీరు రిలేషన్ పరంగా ఇక్కడ సక్సెస్ అనేది చేయరు.
మీరు ఈ వ్యక్తిని అంత ఫాస్ట్గా యాక్సెప్ట్ చేయరు. టూ ఆఫ్ సోర్స్ అంటే ఇక్కడ మీ ఆలోచనలు ముందు సెట్ అవ్వట్లేదు కాబట్టి, అంటే ఈ వ్యక్తి ఆలోచనలు వేరు, మీ ఆలోచనలు వేరు. మీరు ఎమోషనల్గా ఆలోచిస్తే ఈ వ్యక్తి ప్రాక్టికల్గా ఆలోచించే వ్యక్తి కాబట్టి ఈ ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి ఆ ఆలోచనలు అనేవి సెట్ అవుతున్నాయా లేదా అనేది మీరు చూసుకున్న తర్వాత ఈ వ్యక్తి విషయంలో మీరైతే యాక్షన్ తీసుకుంటారు, రిలేషన్ అనేది సక్సెస్ చేస్తారు. బట్ మీరేంటంటే స్టార్టింగ్ ఈ వ్యక్తిని అయితే యాక్సెప్ట్ చేయరు. ఈ విధంగా మీరు ఎప్పుడైతే ఉన్నారో ఈ వ్యక్తి మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. ఫోర్ ఆఫ్ సోర్స్ అంటే మీరు ఎప్పుడైతే స్ట్రాంగ్ అయిపోయారో, ఎంపరర్ అయిపోయారో ఈ వ్యక్తి మీ గురించి ఆలోచించడం అనేది మొదలుపెట్టారు. మీరు మీ పర్సన్ గురించి ఆలోచించడం అనేది ఎప్పుడైతే తగ్గించారో ఈ వ్యక్తి మీ గురించి ఆలోచించడం అనేది స్టార్ట్ చేశారు. ఎందుకంటే ఇక్కడ తను ఎంత మీకు సంబంధించిన విషయాల్ని డైవర్ట్ చేసుకోవాలి, ఆలోచన నుంచి బయటకు రావాలి అని చెప్పి ట్రై చేస్తున్నా కూడా ఈ వ్యక్తి రాలేకపోతున్నారు. ఎందుకంటే ఇక్కడ మీరు ఎందుకు ఇంత స్ట్రాంగ్గా మారిపోయారు, మీలో ఎందుకు ఇంత చేంజెస్ వచ్చాయి అంటే ఈ వ్యక్తి ఒక్కసారి మీతో కమ్యూనికేషన్ చేస్తే మీరు వెంటనే ఈ వ్యక్తి విషయంలో చాలా హ్యాపీగా ఫీల్ అవ్వడం కానీ, ఇక్కడ మీకు సంబంధించిన విషయాలన్నీ కూడా షేర్ చేసుకోవడం కానీ ఎమోషనల్గా ఈ వ్యక్తి మీతో మాట్లాడకపోతే, ఇక్కడ కమ్యూనికేషన్ అనేది చేయకపోతే మీ లైఫ్లో మీరు అన్నీ కోల్పోయిన విధంగా, అంటే మీ లైఫ్ అనేది బ్రేక్ అయిపోయింది అనే విధంగా మీరు ఫీల్ అవ్వడం కానీ. టెన్ ఆఫ్ వ్యాండ్స్ అంటే ఈ వ్యక్తి యాక్షన్ మూమెంట్ అనేది తీసుకుంటారో లేదో అనే విధంగా మీరు చాలా బోర్డన్గా ఫీల్ అవ్వడం, అంటే ఆ బాధ అనేది భరించలేకపోవడం, ఇలా ఉండేవారనమాట మీరు. కానీ ప్రజెంట్కి వచ్చేసరికి ఈ వ్యక్తే మీ విషయంలో యాక్షన్ తీసుకోవాలి అని ఉంది. యాక్షన్ తీసుకోవాలి అంటే కొంచెం ఈ వ్యక్తి చాలా బోర్డన్గా ఫీల్ అవుతున్నారు. అంటే భరించలేని బాధ అనేది ఈ వ్యక్తి ఇప్పుడు ప్రజెంట్ ఫీల్ అవుతున్నారు. మీ నుంచి ఎటువంటి కమ్యూనికేషన్ లేదు, యాక్షన్ మూమెంట్ లేదు. మీలో వచ్చిన చేంజెస్కి ఈ వ్యక్తికి ఏమీ అర్థం కావట్లేదు. పాస్ట్లో మీరు ఇంత ఎమోషనల్గా ఉండే వ్యక్తి ఇంత స్ట్రాంగ్గా ఎలా మారిపోయారు అనే విధంగా ఈ వ్యక్తి ఆలోచిస్తున్నారు. ఆ బాధ అనేది ఈ వ్యక్తి ప్రజెంట్ అయితే భరించలేకపోతున్నారు. ఎక్కువగా అవే ఈ వ్యక్తిని డిస్టర్బ్ చేస్తున్నాయి అన్నమాట. ఎందుకు మీలో ఇంత చేంజెస్ వచ్చింది, ఎందుకు మీరు ఇంత స్ట్రాంగ్ అయిపోయారు, ఇలా ఎప్పుడైతే మీ పర్సన్ని మీరు పట్టించుకోవడం తగ్గించారో ఈ వ్యక్తి మీ గురించి ఎమోషనల్ అవడం మొదలుపెట్టారు.
The world energy అంటే మీ పర్సనే మీ ప్రపంచం అని చెప్పి అనుకునే మీరు ఎప్పుడైతే మీ ప్రపంచంలో మీరు హ్యాపీగా ఉంటూ మీ గురించి మీరు ఆలోచిస్తున్నారో, ఈ వ్యక్తి విషయంలో ఇక్కడ కింగ్లా మీరు ఎప్పుడైతే బిహేవియర్ చేస్తున్నారో, మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా కింగ్ ఆఫ్ ఫ్యాన్స్ అంటే ఇక్కడ యాక్షన్ తీసుకోకుండా మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకోవడం, అంత స్ట్రాంగ్ అయిపోయారు. అంటే మీ ప్రపంచంలో మీరు ఉన్నారు, ఇప్పుడు మీ ప్రపంచంలో మీరు ఉన్నారు, మీ పర్సన్ గురించి ఆలోచించట్లేదు. అదే ఈ వ్యక్తికి అర్థం కావట్లేదు. ఇప్పుడు ఈ వ్యక్తి మీ విషయంలో తను చాలా ఎమోషనల్ అవుతున్నారు అని చెప్పి అవన్నీ కూడా షేర్ చేసుకోవాలి అని ఈ వ్యక్తి అనుకుంటున్నారు. మీ దగ్గరికి వచ్చి అంటే ఇక్కడ మీ మధ్య జరిగిన ప్రతి మూమెంట్ మీకు గుర్తు చేసి మీ రిలేషన్ అనేది బ్రేక్ అవ్వకముందు, లేదంటే ఇక్కడ ప్రజెంట్ మీ మధ్య కమ్యూనికేషన్ అనేది స్టక్ అవ్వకముందు ఎంత పాజిటివ్గా ఉండేది, ఎంత మీ ఇద్దరు కూడా హ్యాపీగా ఉండేవారు, ఇలాంటివి కూడా మీతో షేర్ చేసుకోవాలి. మళ్ళీ మీకు అవన్నీ కూడా గుర్తు చేయాలి. మళ్ళీ ఈ వ్యక్తి గురించి మీరు ఎమోషనల్ అయ్యే విధంగా ఈ వ్యక్తి మళ్ళీ మీతో మాట్లాడాలి. మీరు కూడా ఈ వ్యక్తితో అదే విధంగా మీ ఎమోషన్స్ని, మీ ఫీలింగ్స్ని షేర్ చేసుకునే విధంగా ఈ వ్యక్తి మళ్ళీ మీలో ఆ చేంజెస్ అనేవి తీసుకురావాలి అనే విధంగా ఆలోచిస్తున్నారనమాట. The wheel of fortune అంటే ఈ ప్రజెంట్ మీలో ఏదైతే చేంజెస్ వచ్చాయో అవన్నీ కూడా మళ్ళీ ఈ వ్యక్తి వైపే మారాలి అనే విధంగా ఇప్పుడు ఆలోచిస్తున్నారు. ఈ వ్యక్తి భరించలేకపోతున్నారనమాట. ఈ వ్యక్తిని పట్టించుకోకుండా అసలు మీ లైఫ్లో మీరు ఉండడం, మీ గురించి మీరు ఆలోచించుకోవడం, మీకంటూ ఒక ప్రపంచం అనేది మీరే సృష్టించుకోవడం, అంటే ఈ వ్యక్తే మీ ప్రపంచం అని చెప్పి మీరు అనుకోకుండా మీ ప్రపంచంలో మీరు హ్యాపీగా ఉండడానికి ఎప్పుడైతే మీరు ట్రై చేస్తున్నారో ఈ వ్యక్తి చాలా ఎమోషనల్గా బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు. అంటే ఈ వ్యక్తిలో హోప్ అనేది తగ్గిపోతుంది. మళ్ళీ మీరు ఇంకా ఎప్పుడు కూడా ఈ వ్యక్తి విషయంలో ఎమోషనల్గా ఉండరు, ఎమోషనల్గా బెండ్ అవ్వరు. చాలా స్ట్రాంగ్ అయిపోయారు కాబట్టి ఇంకా మీ పర్సనే తగ్గి మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని బ్రతిమలాడుకోవాలి. బట్ మీ నుంచి ఎటువంటి ఎఫర్ట్స్ అనేవి రావు, ఎటువంటి యాక్షన్ మూమెంట్ అనేది ఉండదు. కాబట్టి ఇప్పుడు ఫైవ్ ఆఫ్ కప్స్, ఈ వ్యక్తి చాలా ఎమోషనల్ అవుతున్నారు. ఇప్పుడు మీ లైఫ్లోకి వస్తే యాక్షన్ తీసుకుని మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా అనే హోప్ కూడా ఈ వ్యక్తిలో కనిపించట్లేదు. ఎందుకంటే మీరు పూర్తిగా ఎంపరర్ అయిపోయారు కాబట్టి, ఈ వ్యక్తి బిహేవియర్ వల్లే మీరు ఇంత స్ట్రాంగ్గా మారిపోయారు కాబట్టి ఇప్పుడు ఈ వ్యక్తి ఎమోషనల్ అవుతున్నారు, ఆ హోప్ అనేది కూడా కోల్పోయారు.
ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చి ఎన్ని విషయాలు చెప్పినా కూడా, ఎంత ఎమోషనల్గా మాట్లాడినా కూడా మీరు అవన్నీ కూడా పట్టించుకోరు. ఎందుకంటే ప్రజెంట్ ఎనర్జీస్లో మీరు ఎమోషనల్గా ఆలోచించట్లేదు కాబట్టి. చాలా స్ట్రాంగ్గా ఉన్నారు, ఇక్కడ ప్రాక్టికల్గానే ఆలోచిస్తున్నారు, ఇక్కడ మీ గురించి మీరు ఎక్కువగా ప్రయారిటీ ఇచ్చుకుంటున్నారు. కాబట్టి ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చి మిమ్మల్ని ఏ విధంగా అయినా కూడా ఇక్కడ ఎమోషనల్గా అంటే తన వైపు మార్చుకోవడానికి ట్రై చేసినా మీరు మాత్రం ఎంపరర్ లాగే ఉంటారు. ఇక్కడ చాలా వరకు ఈ వ్యక్తితో ఆర్గ్యుమెంట్స్ చేస్తారు, డిస్కషన్ చేస్తారు. ఈ వ్యక్తి ఆలోచనలు మీ ఆలోచనలు కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది కూడా మీరు చాలా వరకు చెక్ చేస్తారు. ఇప్పుడు ఈ వ్యక్తి ఎమోషనల్గా ఉన్నారా లేదంటే ఇక్కడ ప్రాక్టికల్గా తన అవసరం కోసం మీ లైఫ్లోకి వస్తున్నారా అనేది కూడా మీరు తెలుసుకోగలిగే క్యాపబిలిటీ అనేది ఇప్పుడు మీకుంది. కాబట్టి ఇప్పుడు ఈ వ్యక్తికి ఆ హోప్ అనేది కూడా లేదనమాట. కానీ మీరు ఎక్కడ ఈ వ్యక్తి లైఫ్లో నుంచి పూర్తిగా మూవ్ ఆన్ అయిపోతారో, పూర్తిగా మీ రిలేషన్ అనేది బ్రేక్ చేసేస్తారో, ఈ వ్యక్తి మళ్ళీ మీ దగ్గరికి వచ్చినా కూడా మీరు రిలేషన్ అనేది మళ్ళీ స్టార్ట్ చేయరు, న్యూ బిగినింగ్ చేయరు, సక్సెస్ చేయరు. ఈ విధంగా ఇప్పుడు ఎమోషనల్ అవుతున్నారు ఈ వ్యక్తి. మీ నుంచి కమిట్మెంట్ అనేది దొరకడం చాలా కష్టం, అంత ఈజీ కాదు ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో అనే విధంగా ఇప్పుడు ఈ వ్యక్తి తెలుసుకున్నారు. మీతో కమ్యూనికేషన్ చెయ్యాలి అని ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారనమాట. 8 of wands. ఇక్కడ the tower energy అనేది వచ్చింది. అంటే ఇక్కడ ఏదైతే బ్రేక్ అయిపోయిందో ఇక్కడ థర్డ్ పర్సన్స్ వల్ల మీ రిలేషన్ అనేది ఎక్కువగా బ్రేక్ అయిపోవడం అనేది మనకి కనిపిస్తుంది అనమాట. బట్ ఇప్పుడు మళ్ళీ మీ రిలేషన్ అనేది రీయూనియన్ చెయ్యాలి అనే విధంగా ఈ వ్యక్తి అనుకుంటున్నారు. మళ్ళీ మీతో కమ్యూనికేషన్ చెయ్యాలి అని చెప్పి ప్రజెంట్ ఎనర్జీస్లో ఈ వ్యక్తి ఆలోచిస్తున్నారు. చాలా ఎమోషనల్గా బాధపడుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. మీలో వచ్చిన చేంజెస్ని ఈ వ్యక్తి మర్చిపోలేకపోతున్నారు. మీరు ఇంత స్ట్రాంగ్ అవ్వడం వల్ల కూడా ఈ వ్యక్తి ఇంకా ఎక్కువగా మీ గురించి ఆలోచిస్తున్నారు. ఈ వ్యక్తిని మీరు పట్టించుకోకపోవడం అనేది కూడా ఈ వ్యక్తికి చాలా కష్టంగా అనిపిస్తుంది, చాలా భారంగా అనిపిస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, 10 of wands.
ఈ వ్యక్తి లైఫ్లో ఎవరు ఉన్నా కూడా మీ నుంచి ఎటువంటి యాక్షన్ మూమెంట్ అనేది ఎప్పుడైతే రాకుండా స్టక్ అయిపోయిందో ఈ వ్యక్తి ఆ బాధను భరించలేకపోతున్నారు. ఎందుకంటే ఎప్పుడూ మీరు ఈ వ్యక్తి విషయంలో ఎఫర్ట్స్ పెడుతూ యాక్షన్ మూమెంట్ అనేది అంటే కమ్యూనికేషన్ అనేది చేయడానికి ట్రై చేస్తూ కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తూ ఉండేవారు కదా. అంటే మీ మధ్య ఎన్ని గొడవలు జరిగినా కూడా ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్, ఈ వ్యక్తి మీతో ఎంత ఆర్గ్యుమెంట్ చేసినా మిమ్మల్ని మీరు బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి మీరు వెళ్ళిపోయినా కూడా ఈ వ్యక్తి వల్ల మళ్ళీ ఏదో ఒక రకంగా మీ ఆలోచనలు అనేవి సెట్ అవ్వాలి. ఈ వ్యక్తి మీకు అంటే మీ రిలేషన్ విషయంలో పాజిటివ్గా రియాక్ట్ అవ్వాలి. మీరు ఈ వ్యక్తి విషయంలో ఎంత ఎమోషనల్ అవుతున్నారు, మీ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి అనేది ఈ వ్యక్తి అర్థం చేసుకోవాలి. ఇలాంటి ఆలోచనలతో మీరు పాస్ట్లో ఉంటూ ఎప్పుడూ కూడా ఈ వ్యక్తి విషయంలో యాక్షన్ తీసుకుంటూనే ఉండేవారు, కమ్యూనికేషన్ అనేది ట్రై చేస్తూనే ఉండేవారు. కానీ ఇప్పుడు అవన్నీ కూడా స్టక్ అయిపోవడంతో ఈ వ్యక్తి ఫోర్ ఆఫ్ సోర్డ్స్ అంటే ఎంత ఆలోచించకూడదు అని అనుకున్నా కూడా మీ నుంచి యాక్షన్ మూమెంట్ అనేది రాకపోవడంతో అదే ఈ వ్యక్తికి ఎక్కువగా గుర్తొస్తుంది. ఎందుకు మీరు ఇంత స్ట్రాంగ్ అయిపోయారు, యాక్షన్ తీసుకోవట్లేదు, ఈ వ్యక్తిని ఎలా పట్టించుకోకుండా మీరు ప్రాక్టికల్గా ఉండగలుగుతున్నారు, మీ గురించి మీరు ఆలోచించుకోగలుగుతున్నారు, ఇలా అనమాట. ఎందుకంటే ఈ వ్యక్తి మిమ్మల్ని పట్టించుకోకపోయినా మీకు సంబంధించిన ఎమోషన్స్ని ఈ వ్యక్తి పట్టించుకోకపోయినా, అదర్ పర్సన్స్కి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చినా కూడా మీరు పట్టించుకోకపోవడం అనేది ఈ వ్యక్తి భరించలేకపోతున్నారనమాట. ఎందుకంటే ఈ వ్యక్తి మీరు ఎప్పుడు కూడా ఇంత స్ట్రాంగ్గా ఉండరు ఈ వ్యక్తి విషయంలోనే అని చెప్పి అనుకున్నారు. బట్ అదంతా కూడా చేంజ్ అయిపోయింది. చాలా బిగ్ చేంజెస్ అనేవి మీలో వచ్చాయి. ఇప్పుడు అదే తలుచుకుంటూ ఈ వ్యక్తి అర్థం కాని సిచ్యువేషన్లో ఉన్నారు అనేది కనిపిస్తుంది అనమాట. ఈ వ్యక్తికి కూడా ఒకవైపు అర్థం కావట్లేదు, ఎందుకు ఇప్పుడు మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు, ఎందుకు మీకు సంబంధించిన విషయాల గురించి ఫోకస్ చేస్తున్నారు, యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి ఇక్కడ మీ గురించి వెయిటింగ్ చేస్తున్నారు అనేది కూడా ఈ వ్యక్తికి అర్థం కావట్లేదు. కానీ ఎక్కువగా మీ గురించే ఈ వ్యక్తి ఆలోచిస్తున్నారు.
ఈ వ్యక్తి విషయంలో యూనివర్స్ మీకు ఇచ్చే ఎనర్జీస్ ఏంటి అనేది తెలుసుకోవచ్చు. అంటే ఎవరినైతే మీరు మనసులో తలుచుకుని ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ వ్యక్తికి సంబంధించి యూనివర్స్ మీకు ఎటువంటి సజెషన్స్ ఇవ్వాలి అనుకుంటున్నారు, గైడెన్స్ ఇవ్వాలి అనుకుంటున్నారు అనేది తెలుసుకోవచ్చు. The Moon, Four of Pentacles, Two of Pentacles, Five of Pentacles, Ten of Cups. Okay, ఇక్కడ ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత ఈ వ్యక్తిని మీరు చూస్ చేసుకోవాలి, ఈ వ్యక్తి రిలేషన్ అనేది మీరు హ్యాండిల్ చేసుకోగలుగుతారు అని చెప్పి మీరు అనుకుంటే కనుక ఈ వ్యక్తిని మీరు చూస్ చేసుకోండి. కానీ ఈ వ్యక్తి the moon అంటే ఇక్కడ చాలా వరకు టాక్సిక్ పర్సన్, అంటే ఇక్కడ వేరే అదర్ పర్సన్స్ మాటలు విని మీ రిలేషన్ అనేది బ్రేక్ చేయడం కానీ, ఇక్కడ అదర్ పర్సన్స్ గురించి మీ రిలేషన్ అనేది బ్రేక్ చేయడం కానీ చేశారు ఈ వ్యక్తి. అంటే ఇక్కడ థర్డ్ పర్సన్స్ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువగా కనిపిస్తుంది మీ రిలేషన్ అనేది బ్రేక్ అవ్వడానికి కారణం. కాబట్టి ఈ వ్యక్తిని మీరు అంత ఈజీగా నమ్మొద్దు. నిజంగా మీరు ఈ వ్యక్తి రిలేషన్ అనేది హ్యాండిల్ చేసుకోగలుగుతారు అని చెప్పి మీరు నమ్మితేనే మీరు చూస్ చేసుకోండి ఈ వ్యక్తిని. ఈ వ్యక్తి రిలేషన్ అనేది మళ్ళీ ఇక్కడ రీబర్త్ చేయాలి, రీయూనియన్ చేయాలి అని అనుకుంటే కనుక మీరు చాలా వరకు ఈ వ్యక్తి ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి అనేది కూడా మీరు ఆలోచించుకుని ఇక్కడ తన స్వార్థం అనేది ఏమైనా కనిపిస్తుందా, లేదంటే ఇక్కడ మీ విషయంలో జెన్యున్గా ఉన్నారా లేదా అనేది కూడా మీరు చూసుకుని అప్పుడు ఈ వ్యక్తి విషయంలో మీరు చూస్ చేసుకోండి. అంటే ఈ వ్యక్తి మీ దగ్గరికి అట్రాక్షన్తో వస్తున్నారా, జెన్యున్ లవ్తో వస్తున్నారా అనేది కూడా మీరు తెలుసుకోండి. ఎందుకంటే ఇక్కడ ఈ వ్యక్తి లైఫ్లో మల్టీ రిలేషన్స్ కూడా ఉన్నట్టు మనకి ఈ ఎనర్జీలో కనిపిస్తుంది. కాబట్టి మిమ్మల్ని నిజంగా జెన్యున్గా ఇష్టపడి ఈ వ్యక్తి మీ లైఫ్లోకి మళ్ళీ రావాలి అనుకుంటున్నారా లేదా అనేది కూడా మీరు పూర్తిగా ఆలోచించుకున్న తర్వాతే ఈ వ్యక్తిని చూస్ చేసుకోండి అని చెప్పి యూనివర్స్ అయితే చెప్తున్నారనమాట. అప్పుడే ఈ రిలేషన్ అనేది మళ్ళీ రీయూనియన్ చేయండి. అప్పటి వరకు కూడా ఈ రిలేషన్ అనేది స్టక్లోనే పెట్టండి. ఇక్కడ మీ గురించి ఆలోచించుకోండి. ఇక్కడ మీ స్వార్థం, మీ కెరియర్ అనేది మీరు ఎక్కువగా ఇంపార్టెన్స్ అనేది ఇచ్చుకోండి. మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. మీ లైఫ్లో ఉన్న వాళ్ళతో మీరు ఎమోషనల్గా ఫుల్ఫిల్ అవ్వాలి అయ్యే విధంగా మీరు చూసుకోండి. మీ కెరియర్ గురించి మీరు ఎక్కువగా ఫోకస్ చేయండి. అలాగే ఇక్కడ సొసైటీలో కూడా మీకు మంచి గుర్తింపు ఏదైతే ఉందో అది ఈ వ్యక్తి వల్ల చేంజ్ అవ్వకుండా మీరు చూసుకోండి.
ఇది కూడా చెప్తున్నారనమాట. ఇక్కడ మనకు సొసైటీ అనేది కూడా వచ్చింది ఈ ఎనర్జీలోని. ఎందుకంటే ఈ వ్యక్తి టాక్సిక్ పర్సన్, అలాగే ఇక్కడ టాక్సిక్ పర్సన్స్ మాటలు వినే వ్యక్తి కాబట్టి ఇక్కడ సొసైటీలో ఈ వ్యక్తి వల్ల మీకు బ్యాడ్ నేమ్ వచ్చే ఛాన్స్ ఏమైనా ఉంటుందేమో అనేది కూడా యూనివర్స్ అయితే చెప్తున్నారు. కాబట్టి మీరు దానిలో కూడా జాగ్రత్తగా ఉండండి ఆ విషయంలోని కూడా. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. మనకి జనరల్ రీడింగ్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. ఈ పాజిటివ్నెస్ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి మేనిఫెస్టింగ్ అనేది చేసుకోండి. యూనివర్స్కి గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. అంటే ఈ వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి జెన్యున్గా మారి వచ్చారు, మీతో చాలా హ్యాపీగా లైఫ్ అనేది లీడ్ చేస్తున్నారు. ఈ వ్యక్తిలో ఉన్న టాక్సిక్ బిహేవియర్ అనేది పోయింది, చాలా జెన్యున్గా ఉన్నారు ఇలా అనమాట. ఈ విధంగా మీరు మేనిఫెస్టింగ్ అనేది చేసుకోండి. ఏదైనా కూడా ఆల్రెడీ మీ లైఫ్లో ఈ వ్యక్తి మంచిగా ఉంటున్నారు అనే విధంగా మీరు మేనిఫెస్టింగ్ అనేది చేసుకోండి. ఎంతమందికి రెజనేట్ అయింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.